హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం సాయిరామ్. Welcome to Teju Raju Vlogs. నేను మీ తేజస్వి. మళ్ళీ మీ ముందుకు సరికొత్త వీడియోతో వచ్చేసాను. మేము రీసెంట్గా ఫస్ట్ టైం shirdi trip వెళ్ళేసి వచ్చామండి. మాకు టైం ఉండి కూడా మేము తెలియక ఒక ప్లేస్ కవర్ చేసుకోలేకపోయాం. మేము చేసిన మిస్టేక్ మీరు చేయకూడదని, మేము చెప్పిన విధంగా ఫాలో అయ్యి వెళ్తే మీరు కూడా అన్ని ప్లేసెస్ కవర్ చేసుకొని రావాలని ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొచ్చామండి. సో ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే మనం shirdi ఎలా వెళ్ళాలి, ఎక్కడ స్టే చేయాలి, ఏ ఏ ప్లేసెస్ కవర్ చేయాలనేది తెలుసుకుందాం రండి. So let's go into our channel. So మనకి ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ఏంటంటే shirdi ఎలా వెళ్ళాలనేది. సో డిఫరెంట్ స్టేట్స్ నుంచి అన్ని ట్రాన్స్పోర్టేషన్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మన తెలుగు రాష్ట్రాల నుంచి ఏంటంటే బస్సు, ట్రైను, ఫ్లైట్ ద్వారా వెళ్ళేసి రావచ్చు. షిరిడికి సమ్మర్ కాకుండా మిగతా డేస్ అనేవి చాలా బెనిఫిట్ అండి. సో ఆ డేస్ వచ్చేసి ఏంటంటే జూన్ నుంచి ఫిబ్రవరి లోపు ఏ టైంలో అయినా మీరు ప్లాన్ చేసుకుని వెళ్ళేసి రావచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలి. సరే, మన దీనికోసం మనకి చాలా వెబ్సైట్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. Example Red Bus, Paytm, Amazon Pay. So different websites అవైలబిలిటీలో ఉన్నాయి. దాని ద్వారా మనం టికెట్స్ బుక్ చేసుకుని వెళ్ళేసి రావచ్చు. బెంగళూరులో స్టే చేసే వాళ్ళకైతే డైరెక్ట్గా ఆర్టీసీ నుంచి మనకి ఫెసిలిటీ ఉంది. కేఎస్ఆర్టీసీ నుంచి వెబ్సైట్లోకి వెళ్ళి మనం టికెట్స్ బుక్ చేసుకుని వెళ్ళేసి రావచ్చు. Not only KSRTC, Telugu రాష్ట్రాల నుంచి కూడా ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ వెబ్సైట్స్లో కూడా వెళ్ళి బుక్ చేసుకుని వెళ్ళి రావచ్చు. ఇలా బస్సులో కాకుండా ట్రైన్లో వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఐఆర్సిటీసీ వెబ్సైట్లోకి వెళ్ళి ట్రైన్స్ బుక్ చేసుకుని వెళ్ళేసి రావచ్చండి. కానీ ఇవి ట్రైన్ టికెట్స్ అనేవి టూ మంత్స్ ముందు నుంచే బుక్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే మనకి ఆ టైంకి ట్రైన్స్ అవి అందుబాటులో ఉండకపోవచ్చు. సో మనం టికెట్స్ బుక్ చేసుకోవాలనుకుంటున్నాము, shirdi వెళ్ళాలనుకుని ప్లాన్ చేసుకుంటున్నాం. అలాగే రూమ్స్ ఎక్కడ ఉండడానికి, ఎలా ఎక్కడ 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 ఉండాలనేది రూమ్స్, అలాగే దర్శనం ఎలా చేసుకోవాలనేది మనీయా ఫ్రీ దర్శనమా. సో దానికి ఒక ఒక ఛాన్స్ ఉందండి. సో దీనికి ఒక యాప్ ఉంది. ప్లే స్టోర్ నుంచి మనం ఇన్స్టాల్ చేసుకొని లాగిన్ అవ్వాలి. ఆ యాప్ నేమ్ వచ్చేసి ఏంటంటే శ్రీ సాయిబాబా సనాతన ట్రస్ట్. సో ఈ యాప్ని మనం లాగిన్ అయ్యేసి మనకు కావాల్సిన రూమ్స్, దర్శనం టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. టూ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ ఏంటంటే ట్వంటీ నుంచి థర్టీ మినిట్స్ లోపు అయిపోతాయి. ఫ్రీ దర్శనం టికెట్స్ ఏంటంటే బేస్డ్ ఆన్ క్రౌడ్ క్రౌడ్ని బట్టి థర్టీ మినిట్స్ నుంచి టూ అవర్స్ టైం పడుతుంది. సో దర్శనానికి చాలా ఎంట్రీ గేట్స్ ఉన్నాయండి. మేము ఇక్కడ ఒక చాలా కన్ఫ్యూజన్ ఫేస్ చేసాము. సో ఏ గేట్ నుంచి వెళ్ళాలనేది మాకు కన్ఫ్యూజన్ అయింది. సో చాలా టైం తీసుకుంది. సో ఆ విధంగా మీరు కాకూడదని అన్ని గేట్స్ నెంబర్స్ మనకి మెయిన్ రోడ్ నుంచే అవైలబిలిటీలో కనిపిస్తూ ఉంటాయి. సో స్ట్రైట్గా మీరు రోడ్ మీద వెళ్ళి చెక్ చేసుకుంటే మీ టికెట్లో ఏ ఏ గేట్ నెంబర్ అయితే మెన్షన్ అయ్యిందో ఆ గేట్ నుంచి వెళ్ళి దర్శనం చేసేసుకొని వచ్చేసేయచ్చు. సో ఈ దర్శనం టికెట్స్ కానీ, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆధార్ కార్డ్ చూపించమంటారు కదా, ఆ ఆధార్ కార్డ్ ప్రింట్అవుట్స్ కానీ మనం ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్తేనే మంచిది. లేకపోతే మళ్ళీ అక్కడ ఆ జిరాక్స్ సెంటర్ ఎక్కడ ఉందనేది సెర్చ్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. సో ఇదంతా కాకుండా మనం ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్తే మంచిదండి. సో మనం ఇప్పుడు రూమ్స్ బుక్ చేసుకున్నాము, దర్శనం టికెట్స్ బుక్ చేసుకున్నాము, ఎలా వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాము. సో shirdi లో ఎక్కడ స్టే చేయాలి? మేము వచ్చేసి ఏంటంటే కాశీ అన్నపూర్ణ ఆర్యవైశ్య సత్రము టెంపుల్కి near by eight hundred metres డిస్టెన్స్లో ఉంటుందండి. ఇక్కడ మనకి టూ ఫెసిలిటీస్ ఉన్నాయి, along with room two times food facility ఉంటుందండి, లంచ్, డిన్నరు. బట్ టిఫిన్ కూడా ప్రొవైడ్ చేస్తారు, కానీ దానికి ఛార్జ్ చేస్తారండి. అలా కాకుండా సాయిబాబా ట్రస్ట్ తరపున కూడా మనకి డిఫరెంట్ ఫెసిలిటీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఏమేంటంటే సాయి ఆశ్రమము, ద్వారావతి అండ్ సాయిబాబా భక్త నివాసు, ఇవన్నీ మనకి అందుబాటులో ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఇవి టెంపుల్కి కొంచెం టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటాయి. దీనికి ఫ్రీ బస్ కూడా అవైలబిలిటీ ఉంటుంది టెంపుల్కి, అలాగే సాయి ప్రసాదశాలకి. సో ఇక్కడ రూమ్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. రూమ్స్ కాస్ట్ వచ్చేసిందంటే నాన్ ఏసీ వచ్చేసి త్రీ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు, ఏసీ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు. అలాగే ఇక్కడ కొన్ని కండిషన్స్ కూడా ఉంటాయి. ఇక్కడ ఏంటంటే eleven A M to eleven A M follow అవుతారు. సపోజ్ మనం మార్నింగ్ సెవెన్కి చెక్ ఇన్ అయినా కానీ లెవెన్ ఏఎంకి వచ్చేసరికి ఏంటంటే వన్ డే కంప్లీట్ చేసేస్తారు. అలాగే ఇంకో కండిషన్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ టూ డేస్ కన్నా టూ డేస్కి మించి రూమ్ ఇవ్వరు. ఒకవేళ మనం మోర్ దెన్ టూ డేస్కి ఉండ టూ డేస్ కన్నా ఎక్కువ ఉండాలనుకున్న వాళ్ళకి ఇంకో పర్సన్ ఆధార్ కార్డ్ మీద రూమ్ తీసుకుంటే మంచిదండి. ఇవన్నీ వద్దు, ఎందుకు ఈ కన్ఫ్యూజన్స్ అనుకుంటారా? రూమ్ టెంపుల్కి అందుబాటులోనే చాలా రూమ్స్ అవైలబిలిటీలో ఉంటాయి. దాని కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ నుంచి థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేస్తారండి. ఈ ఇల్లు ట్వంటీ ఫోర్ అవర్స్ ఫెసిలిటీ ఉంటుంది. సో మీకు ఏది కావాలనుకుంటే అది మీ చాయిస్. ఈ shirdi trip కోసం మేము ఒక చిన్నపాటి బడ్జెట్ని ప్రిపేర్ చేసామండి. సో త్రీ వేస్ అని చెప్పా కదా, bus, train, flight. So Bengaluru to Shirdi బస్సులో అయితే ఒక కాస్ట్, ట్రైన్లో అయితే ఒక కాస్ట్, ఫ్లైట్లో అయితే వీడియోలో చూపించిన విధంగా ఆ కాస్ట్ ఉంటుంది. సో మిగతా రెస్ట్ ఆఫ్ వచ్చేసిందంటే నాసిక్, శనిశింగనాపూర్, ఔరంగాబాద్, రూము, ఫుడ్, దర్శనం టికెట్స్ ఇవన్నీ common for every transport. Bengaluru to Shirdi బస్సులో అయితే two thousand one hundred to two thousand five hundred, ట్రైన్లో అయితే five fifty to six hundred based on our choice, ఫ్లైట్లో అయితే సిక్స్ థౌజండ్ రూపీస్ నుంచి ఎయిట్ థౌజండ్ రూపీస్ ఛార్జ్ అవుతుంది. సో ఈ బడ్జెట్ అనేది మాకు తెలిసినంత వరకు అందరికీ సెట్ అయ్యేలాగా మేము ప్రిపేర్ చేసామండి. సో ఇది మీకు సూట్ అవుతుందంటే మీరు ఈ విధంగా ప్లాన్ చేసుకొని shirdi trip అనేది వెళ్ళేసి రావచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే shirdi వెళ్తాము, బట్ ఇక్కడ స్టేట్ మారుతుంది కాబట్టి మన టేస్ట్ అనేది మనకు అక్కడ దొరకదు. సో అక్కడ హోటల్స్ అనేవి ఏంటంటే ఆంధ్రాని మెన్షన్ చేసి ఉంటాయి కానీ బట్ ఎక్కడ ఆ టేస్ట్ అనేది ఉండదండి. సో మేము గూగుల్లో సెర్చ్ చేస్తే నియర్ బై ఒక హోటల్ కనిపించిందండి, చిన్నారావు హోటల్ అని. అక్కడ ఫుడ్ ఏంటంటే టేస్ట్ చాలా బాగుంది, బట్ కాస్ట్ వచ్చేసి లిటిల్ బిట్ హై అండి. సో మీకు కనుక ఈ దగ్గరలో ఆ హోటల్ చూపిస్తే వెళ్ళేసి రావచ్చండి. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే వెళ్ళేసాం. సో డే వన్, నెక్స్ట్ వచ్చేసి డే వన్. డే వన్లో మనం ఏమేమి కవర్ చేసుకోవాలి? డే వన్లో శనిశింగనాపూరు, shirdi రెండు కవర్ చేసుకోవాలండి. ఈ రెండు కవర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మార్నింగ్ నైన్ ఏఎం నుంచి టెన్ ఏఎం లోపు shirdi చేరుకోవాలి. shirdi చేరుకున్న తర్వాత రూమ్ చెక్ ఇన్ అయ్యి ట్వెల్వ్ ఏఎం లోపు ఫ్రెష్ అప్ అయ్యేసి శనిశింగనాపూర్ స్టార్ట్ అవ్వాలండి. శనిశింగనాపూర్కి మన వెహికల్స్ కావాలంటే రోడ్డు మీదకి వెళ్ళినా కానీ వెహికల్స్ అందుబాటులో ఉంటే ఇక్కడ per head two hundred charge చేస్తారండి. ఈ శనిశింగనాపూర్ షిరిడికి సెవెంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది.
సో మనం దీన్ని ఫైవ్ టు ఫైవ్ నుంచి సిక్స్ అవర్స్ లోపు కంప్లీట్ చేసుకొని తిరిగి షిరిడికి వచ్చేయచ్చు. శని శింగణాపూర్లో ఇంకోటి ఏంటంటే అభిషేకం కోసం చాలా వస్తువులు అమ్ముతూ ఉంటారు. అవన్నీ మనకేం అవసరం లేదండి. ఓన్లీ నువ్వుల నూనె, నువ్వులు తీసుకొని దేవుడి దగ్గర వేసేసి వస్తే సరిపోతుంది. సో ఈవినింగ్ సిక్స్ లోపు శని శింగణాపూర్ నుంచి shirdi చేరుకుంటాము. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే షిరిడిలో బాబా టెంపుల్ అనేది మనకి టెన్ పిఎం వరకు అవైలబిలిటీలో ఉంటుంది కాబట్టి shirdi బాబా దర్శనం కూడా మనం చేసేసుకోవచ్చు. ఇంతటితో డే వన్ కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే డే టూ అండి. డే టూ వచ్చేసి ఏంటంటే నాసిక్ త్రయంబకేశ్వర దర్శనం. దీనికోసం మనం మార్నింగ్ ఎయిట్ ఏఎం నుంచి నైన్ ఏఎం లోపు స్టార్ట్ అవ్వాలండి ఫ్రెష్ అయ్యి. సో దీనికోసం టికెట్స్ ముందు నైటే మనం బుక్ చేసుకోవాలి, లేకపోతే అప్పటికప్పుడైనా మనకి బయటకు వెళ్తే వెహికల్స్ అందుబాటులో ఉంటాయి. దీనికి పర్ హెడ్ వచ్చేసి ఏంటంటే త్రీ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఈ నాసిక్ త్రయంబకేశ్వర దర్శనంలో ఏమేమి ప్లేసెస్ కవర్ చేయొచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చెప్తాను రండి. సో నాసిక్ త్రయంబకేశ్వర దర్శనంలో ముక్తిధామం, త్రయంబకేశ్వరం, పంచవటి, సీతాగుహ, శివమందిర్, కపిలేశ్వర మందిర్, కలారాం మందిర్, గోకరం గోరాం మందిర్, రామ్ కుంద్, త్రివేణి సంగమం, ఇవన్నీ ప్లేసెస్ కవర్ చేయొచ్చు. సో ఈ ప్లేసెస్ కవర్ చేసి ఈవినింగ్ నైన్ లోపు మనం మళ్ళీ shirdi చేరుకుంటాము. సో ఇంతటితో డే టూ కంప్లీట్ అయిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి డే త్రీ. డే త్రీలో ఏంటంటే ఔరంగాబాద్ దర్శనం. ఈ ఔరంగాబాద్ దర్శనానికి కూడా మనం మార్నింగ్ ఎయిట్ నుంచి నైన్ ఏఎం లోపు ఫ్రెష్ అప్ అయ్యి స్టార్ట్ అవ్వాలండి. దీనికి per head three fifty rupees charge చేస్తారు. ఇక్కడ ప్లేసెస్ ఏమేమి కవర్ చేయొచ్చు అంటే Grishneshwara temple, Ellora caves, Bhadra Maruti, glass temple, mini Taj Mahal. ఈ ప్లేసెస్ కవర్ చేసుకుని ఈవినింగ్ కల్లా మనం మళ్ళీ shirdi చేరుకుంటాము. సో ఇంతటితో డే త్రీ కంప్లీట్ అయిపోతుంది. So final day day four వచ్చేసి ఏంటంటే మీరు సెకండ్ టైం దర్శనం చేసుకోవాలన్న అలా చేసుకోవాలనుకున్న వాళ్ళు బాబాని సో ఎర్లీగా లేసి ఫ్రెష్ అప్ అయ్యి సెకండ్ టైం మనం మళ్ళీ బాబాని దర్శించుకొని మీరు రూమ్ చెక్అవుట్ అయ్యి వెళ్ళిపోవచ్చండి. మాకు తెలిసినంత వరకు ఈ వీడియోని చూసి అందరు ఫాలో అయితే ఆల్మోస్ట్ ఈజీగా shirdi trip వెళ్ళేసి రావచ్చని మేము ఆ విధంగా ఈ వీడియోని ప్రిపేర్ చేసామండి. So thanks for watching. Please like, share and subscribe to my channel. Thank you అండి. ఓం సాయిరామ్.